కీలక నిర్ణయం తీసుకుంది. ఓలా, ఊబర్ వంటి యాప్ ఆధారిత సంస్థలతో పాటు నాన్ యాప్ బేస్డ్ ట్యాక్సీ సర్వీసులకు స్థిరమైన ఛార్జీలను అమలు చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకోసం ఫిక్స్డ్ ఫేర్ రూల్ పేరుతో కొత్త నిబంధనలను అమల్లోకి తెచ్చింది. క్యాబ్ అగ్రిగేటర్ సంస్థలు వినియోగదారుల నుంచి ఇష్టానుసారంగా ధరలను వసూలు చేస్తున్నట్టు ఫిర్యాదులు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు కర్ణాటక రవాణా మంత్రిత్వ శాఖ తెలిపింది. తక్షణం ఈ ధరలు అమల్లోకి వస్తాయని వెల్లడించింది. తాజా నిబంధనల ప్రకారం వాహనం ఖరీదు ఆధారంగా క్యాబ్ సర్వీసులను మూడు భాగాలుగా విభజించి ఛార్జీలు వసూలు చేస్తారు. వాహనం ధర 10 లక్షల రూపాయల కంటే తక్కువైతే మొదటి 4 కిలోమీటర్లకు 100 రూపాయల కనీస ఛార్జ్ వసూలు చేస్తారు. తర్వాత ప్రతి అదనపు కిలోమీటర్కు 24 రూపాయలు చెల్లించాలి. ఇక క్యాబ్ బుక్ చేసిన తర్వాత మొదటి 5 నిమిషాల వెయిటింగ్ ఉచితం కాగా తర్వాత ప్రతి నిమిషానికి 1 రూపాయి ఛార్జ్ వర్తిస్తుంది. యాప్ ఆధారిత ట్యాక్సీ సర్వీస్ను అందించే సంస్థలు 5% జీఎస్టీతో పాటు టోల్ ఛార్జీలు వసూలు చేసేందుకు అనుమతించారు. రాత్రి 12 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య క్యాబ్ సర్వీసులను అందించే సంస్థలు సాధారణ ధరలకు అదనంగా 10% వసూలు చేసుకోవచ్చని కర్ణాటక రవాణా మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది.